ఏంది లతక్క, ఏంది అంతగానో పని ఎందుకు చేస్తాను? మనకి ఇచ్చేదే కూలి డబ్బులు 100 రూపాయలు. దానికి పొద్దు నుంచి 9 నుంచి 6 దాకా వేయాలి. ఎందుకు అక్క ఇంటి వేసాక నడుము నొత్తది, ఎందుకు అంత వంగాడు వంగాడు పని చేస్తావు? చేయాలక్క తప్పదిగా. అక్క రేపు మిరపండ్లు ఏరడానికి వస్తావా? సీను వాళ్ళ తోటకు పోతానా? మో నేనేం ఏడితేనే ఆ మిరపండ్లు ఎర్రటి ఎండల మొత్తం ఎండ కొడతా అంటే ఏడుతా అంటే మొహము కాళ్ళు చేతులు అంతా మండుతాను. ఇంటి వేసాక ఒకటే మంటలు తెస్తానే, నా శరీరం తట్టుకోలేకపోతుంది. ఆ ఘాటుకి, మిరపకాయల ఘాటుకి అసలు పడట్లేదు. అందుకే ఇక దాని బదులు ఇక పత్తి ఏరనే పోతే ఇక మిరప తోటలు బంద్ చేసిన నేను. మంచిగా రోజుకి 300 వస్తాయి మిరప తోట ఏరబోతే. ఈ పత్తిలో రోజుకు 100నే వస్తానే ఇక. అందుకే ఇక పైసలు సరిపోక నేను ఇక మిరప తోట ఏరడానికి పోతా ఇక రేపటి నుంచి. స్కూల్ ఫీజు పిల్లలవి కట్టాలి, అస్సలు సరిపోతలేవు ఇంటి ఖర్చులకు. వామ్మో, ఆ సీన్ కానీ తోట ఏరబోతే వాళ్ళు పొద్దున 9 నుంచి 6 దాకా, 6కి అయినా కూడా అసలు ఇంటికే పంపరు, పత్తి చేనులోనే ఉండాల్సి వస్తుంది. ఘోరంగా పని చేయించుకుంటుంది అసలు. ఈ పత్తి ఏరైతే ఇదైతే 6ంటికైనా పంపిస్తుంది, కనీసం ఒళ్ళు మంటలైనా ఉంటాయి, ప్రశాంతంగా ఏరొచ్చు. ముద్దుదని అడిగిన చూసినావా, దీనికి వంగనే శాతం అయితే లేదు, పత్తే ఏరుతుంది, ఉట్టికే వచ్చి నిలబడుతుంది. దీన్ని అడిగిన చూసినావా మిరప తోట ఏరుతావా అని నాయి బుద్ధి తక్కువ. ఇది లత ఏమో అంటాను. లేదక్క, ఇందిరమ్మ చీరలు పంచుతారట మహిళా సంఘం వాళ్ళు, నీకు చీరలు ఏమన్నా ఇచ్చిల్లా మరి? నేనే ఆ మహిళా సంఘం లీడర్ అయితే ఏమో ఏమో చీరలే పంచుతలేదు మరి, వచ్చినాయా అదే తీసుకున్నదా అర్థమైతే నాకు. ఏ అట్లా అట్లా తీసుకోరక్క, పంచుతారు పంచుతారు, మనకే పంచుతారు కొంచెం వెనక ముందైనా. ఇక ఎప్పుడు పంచుతారో ఇక మరి. అవును, మనకి బంగారం రేటు బాగా పెరిగిందట, ఏమైనా కొన్నావా ఈ మధ్యలో గొలుసులు కానీ ఉంగరాలు కానీ? ఇంకా మన బంగారాన్ని ముట్టుకునేటట్టు ఉన్నదా, ఏమైనా కొనేటట్టు ఉన్నదా? 1,30,000 అయిందట తులంకి. మనమేం కొంటాం, మధ్యతరగతి బతుకులు మనవి. స్కూల్ పిల్లల ఫీజులు అవి ఇవి ఇంటి ఖర్చులకే సరిపోతున్నాయి. చెప్పింది కరెక్టే. ఆకాశం అంచుల బంగారం ఉన్నది, మనం భూమి మీద ఉన్నాము. అవి రెండు ఎప్పటికీ కలుసుకోము, మనం ఎప్పుడు బంగారం చేయించుకోలేము. అంతే అంతే ఇక. అవునక్క, సుభాష్ వాళ్ళ పిల్లం నీళ్ళు పోసుకున్నదట కదా, నేను పిలిచిందా సీమంతానికి? అది నన్ను ఎక్కడ పిలిచింది అసలు, నాకు మాట లేదు ముచ్చట లేదు, దాని గురించే తెలియదు. <laughs> నిన్నెందుకు పిలుస్తలే అది మరి? సీమంతాన్ని పిలిస్తే సగం తిండి మొత్తం నువ్వే తింటావు మరి, వచ్చిన వాళ్ళకి ఏం పెట్టాలి? అందుకే దీన్ని పిలవలేదు, బండదాన్ని తిండి పోద్దని. <laughs> లత ఏమంటాను? పిలుస్తాలే అక్క, ఇంకా 2-3 రోజులకు కదా సీమంతం, ఇక రేపు ఇవాళ పిలుస్తాలే. అదే చూస్తాను ఎప్పుడు పిలుస్తుందా అని. అక్క సద్దులు ఏం పట్టుకొచ్చుకున్నావు? ఏం లేదే, మార్కెట్కు పచ్చి పులుసు పట్టుకొచ్చుకున్నా. కూర పట్టుకొచ్చుకున్నావే? మొన్న కటాక్షపూర్ చెరువు దగ్గరకు పోయిండు, మత్తడి బాగా పోతుందని. ఇక చేప పిల్లల్ని పట్టిండు, జల్లలు తీసుకొచ్చిండు, మస్తున్నాయి ఇక. అవే ఇక పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఇక అవే ఫ్రై చేసుకొని తింటాం. పులుసు కూడా పెట్టినాయి ఇక, అదే తీసుకొచ్చుకున్నా. నాకు జల్లలు అంటే బాగా ఇష్టమే, ఎతికినా కానీ అస్సలు దొరకలేదు. నాకు కూడా కొంచెం పెట్టిగా మధ్యాహ్నం తింటా ఇక, సాయంత్రం కూడా కొంచెం పెట్టిగా, సాయంత్రం కూడా వేసుకొని తింటా. సరే అక్క. ఎండ మొత్తం మీదకి వచ్చింది, ఒంటి గంట కావత్తలేదా ఇక తిందామని. సరే అక్క తిందాం ఇక. కొంచెం పోయేవే చేపల పులుసు మంచిగా వాసన వస్తుంది, మంచిగా మెంతి కూడా బాగా వేసినట్టున్న గుమగుమలాడుతుంది, ఆకలి పుడుతుంది. అక్క చేపల పులుసు కమ్మగున్నదే లత. కొమ్ములు ఎక్కడ కొన్నావు అక్క? మొన్న బంగ్లా మీద నువ్వు ఎండపోతే నేను చూసిన, మంచిగా కొమ్ములు అయితే మంచిగా లావుగానే ఉన్నాయి, మంచిగా ఉండేటట్టున్నది పసుపు. ఏడగొన్నావు? మొన్న ప్రకాశం సైడ్ దగ్గర తీసుకున్నా, 100 రూపాయల కిలో ఇచ్చిండు. పట్టించిన పసుపు కొమ్ములు ఏకదమ్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి ఇక. పులిహోర చేసిన సూపర్ ఉన్నది ఇక దాంతో.
పసుపు కొమ్ములు తీసుకొని పట్టించుకోవాలి, మా ఇంట్లో కూడా అయిపోయింది. ఈ మల్లమ్మ మొత్తం ఊరంతా అప్పులు చేసి అంతా ఎవ్వరికి ఇత్తలేదు, ఎంత అడిగినా ఇత్తలేదు. నువ్వేమైనా ఇచ్చినావా దానికి డబ్బులు? ఇచ్చినాక 10,000 ఇచ్చిన. మా ఆయన తిరుగుతాండు, అదేమో ఎంత అడిగినా ఇత్తలేదు. వాడు ఇంటికి పోతేనేమో దొరకకుండా తప్పించుకుంటుంది, ఫోన్ చేస్తే ఎత్తట్లేదు. ఏం చెప్పాను ఇక నా గోస ఎవరితో చెప్పాను. మా ఆయన తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడు. ఇక దీనికి ఎట్లా ఇచ్చినవే, దాని గురించి నీకు తెలియదా అని ఒక అంత ఐస్ మాటలు మాట్లాడింది నాతో, ఇది అది అని చెప్పుకుంటా. నేనేమో ఇస్తుంది కదా మన ఊరామె అని ఇచ్చిన. లత, చీర ఎక్కడ కొనుక్కున్నావే? మస్తున్నది. నేను కొందామంటే ఇట్లాంటివి నాకు దొరకనే దొరకట్లేదు. కుషుబక్క దుకాణంలో కొనుక్కున్నాక నేను 500కు 2 చీరలు ఇచ్చింది. సూపర్ నై. మన ఊర్లో అందరు అక్కనే కొనుక్కుంటారు, నువ్వు కూడా కొనుక్కో అక్క, సూపర్ నై. దీనికంటే మస్తు చీరలు ఉన్నాయి, మంచి చీరలు ఉన్నాయి. కొనుక్కోవాలి బావని అడిగి. హాయ్ ఫ్రెండ్స్, హలో, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగానే ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇందాక అప్లోడ్ చేసిన వీడియో మీకు చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన HV cartoon క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అయ్యో సుమా, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే నేను కొత్త వీడియోస్ పెట్టినప్పుడు మీరు చూడవచ్చు. So take care, bye bye friends. Wait చేయండి, నేను ఇలాంటి మరికొన్ని వీడియోస్ నేను ఇందులో అప్లోడ్ చేస్తూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. Bye bye.